సౌండ్ తక్కువ చేయండి నువ్వు నాకు.
అవును మరి మెల్లగా మాట్లాడాలి.
ఎందుకు ఎందుకు నువ్వెందుకు మాట్లాడావు?
గట్టిగా మాట్లాడుతున్నావు.
నువ్వు నువ్వెందుకు రెచ్చగొడుతున్నావు?
ఎవరిని
మాట్లాడి నీకు ఎందుకు పోయినా నలుగురు?
నేను పోయినా?
నువ్వు ఎట్లా పోయినా?
కెమెరాలో చూపి నాకు.
నాకు ఉన్నాయి, నాకు అన్ని ఉన్నాయి.
నేను ఈడనే ఉన్నా, నేను ఎవరికి
చూద్దాం. చూద్దాం. మీదో మాదో.
మొత్తం పచ్చగా
మీదో మాదో తెలుసుకోవాలి.
ఓటీ కావాలి.
అన్నీ ఉన్నాయి మాకు. పాత రికార్డ్స్ ఇంకా అన్ని ఉన్నాయి. మున్సిపల్ వాళ్ళతో ఎన్ని ఇచ్చిర్రు, బాగా కూడా ఎన్ని ఇచ్చినా కూడా రికార్డు మేము బయట పెడతాం. మాకు అన్ని ఉన్నాయి. ఊ కాదు, చూస్తే చూద్దాం. నీ ఎంత బల్బు చూస్తా చూస్తా అంటున్నా నేను. ఎవరనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు ఇంత?
ఏ కూడా ఆయన మాట్లాడే పరికుండాలి, ఆయన రిక్వెస్ట్ గా మాట్లాడాలి. ఆయన మీరు ఎందుకు వచ్చారు, ఏం వచ్చారు, ఏం మాట్లాడుతున్నారు? ఆయన ఆయన కొట్టడానికి పోతాడు.
తాగి వచ్చి తిని వచ్చి మూడు సార్లు సర్వీస్ చేసి రెండు సార్లు ఎక్స్చేంజ్ చేసి.
లేదు లేదు, మేము బయటికి పోలేం కదా. ఒకసారి అది మిషన్ తాగుడు మిషన్.
రెస్టారెంట్ ఎన్నోసారి వచ్చినా గిట్ట ఆరు నెలల నుంచి మా రికార్డుది ఎన్ని
బిర్యానీ రోజు కొడతాం మనం. బిర్యానీ పాతది అమ్మనికి.
మేము ఎప్పుడు తిన్నాం ఎప్పుడన్నా?
అన్నా, ఇగో మీరు అట్లాంటి సీసీటీవీ ఫోటో చూపిస్తా. బిర్యానీ అండేసి ఏం చేస్తాం?
మా కంప్లైంట్ వస్తే చెప్పండి.
జంబో ప్యాక్ చెప్తే ఇందుట్లో కొన్ని పీసులు వాసన వచ్చిన పీసులు వచ్చినాయి, కొన్ని బాగున్నాయి. బిర్యానీ బిర్యానీలో పీసులు ఐదు పీసులు వస్తాయి. అందులో రెండు బేకారు ఉన్నాయి, మూడేమో బాగున్నాయి. అది ఫుడ్ పాయిజన్ అవుతుందో నా భయం అని చెప్పి పేపర్ మీడియాకి చెప్తున్నాను.